మనకు మొత్తం పన్నెండు రాశులైతే ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకమైన ప్రత్యేకమైన లక్షణాలు ఉంటాయి. మన యొక్క రాశిని బట్టి మన వ్యక్తిగత జీవితం గురించి, ఆరోగ్యం గురించి, ఆర్థిక పరిస్థితి గురించి, ఉద్యోగం, వ్యాపారం, వివాహం, సంతానం ఇలా ఏ విషయం గురించి అయినా సరే పూర్తిగా తెలుసుకోవచ్చు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఈరోజు మనం ఈ వీడియో ద్వారా కన్యారాశిలో ఉండే ప్రత్యేకమైన లక్షణాలతో పాటు వారి యొక్క అనుకూలమైన తేదీలు, ప్రతికూల తేదీలు, అనుకూలమైన వారాలు, అలాగే అనుకూలమైన రంగుల గురించి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఉత్తర రెండు మూడు నాలుగవ పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగవ పాదాలు, చిత్త ఒకటి రెండవ పాదములలో జన్మించిన వారిలో కన్యాలగ్నంకు సంబంధించిన వారిగా గ్రహించాలి. అలాగే కన్యారాశిలో జన్మించిన వారికి వ్యవహ వ్యవహార జ్ఞానం ఎక్కువగా ఉంటుంది. సూక్ష్మబుద్ధి కలవారగుటచే ఏ పనినైనా తొందరగా నేర్చుకుంటారు. స్వపర భేదాలు చూడందే ఏ పని చెయ్యరు. అలాగే కన్యారాశి వారికి సహనం తక్కువ, కానీ తీవ్రంగా పౌరుషంగా మాట్లాడతారు. ఇతరుల బాధపడుతున్నట్లు చేయు మాటలను మాట్లాడటంలో వీరు నేర్పులు. విమర్శించు గుణం కొంచెం ఎక్కువగానే ఉండుట చేత వీరికి తమ బంధువులు కూడా కొంచెం దూరంగా ఉంటారు. కుటుంబ సమస్యలతో వీరు రాజీ పడలేరు. నరాల బలహీనత కలుగుట వల్ల అనారోగ్యం తరచుగా సంభవిస్తుంది. కుటుంబ భారం ఎంతైనా భరించగలరు. జీవితం క్రమ పద్ధతిలో ఉండవలనని వీరి కోరిక. ధనం చూసి చూసి ఖర్చు చేసే స్వభావం మరియు నిత్యావసరాలు కూడా తరచి తరచి లెక్క చూసుకునే స్వభావం వీరికి ఎక్కువగా ఉంటుందనే చెప్పాలి. వీరికి అతి జాగ్రత్త వలన కష్టాలు కలుగుతాయి. ఊరడింపు మాటలకు పొంగిపోతారు. జీవిత భాగస్వామి యందు ప్రేమ అధికంగా ఉంటుంది. అలంకరణ విషయానికి వస్తే అధిక కాలయాపన చేస్తారు. వ్యాపారమనిన వీరికి ప్రీతి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. ఈ రాశికి చెందినవారు అమ్మాయిల వలె సున్నితమైన మనసును కలిగి ఉంటారు. తెలివితేటలు, వాత్సల్యం, సౌమ్య స్వభావం కలిగి ఉంటారు. మనస్సులో భయాందోళనలు లభించినట్లు కలిగి ఉంటారు. సందేహాస్పదంగా ఉంటారు. వీరికి సరైన ప్రోత్సాహం, వెన్నుదన్నులు లభించినట్లయితే చక్కగా రాణిస్తారు.
వీరి చుట్టూ వాతావరణం అనుకూలంగా ఉన్నట్లయితే వీరు తమ రంగంలో చక్కగా అభివృద్ధిని సాధించేందుకు ఎక్కువ ఆస్కారాలు ఉన్నాయి. వీరు సేవాగుణం కలిగి ఉంటారు. పనులు చేసేటప్పుడు ఆటంకాలు, కష్టాలు, విఘ్నాలు తలచుకొని ముందుగానే భయపడుతుంటారు. ఈ బలహీనతను అధిగమిస్తే వీరు మంచి గుర్తింపు పొందే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కన్యారాశి వారు ఆత్మవిశ్వాసం పెంపొందించుకుంటే మంచిది. వీరు అధిక శారీరక శ్రమ కలిగించే పనులు చేయలేరు. ఎప్పుడు కూడా ఒక నీడ పుట్టున కూర్చొని పని చేయడానికి మక్కువ చూపుతారు. కాబట్టి వీరికి సాఫ్ట్వేర్ ఉద్యోగాలైతే మంచిది. ఊరికే తమ కష్టాలను, బాధలని ఇతరులకి పదే పదే చెప్పకుండా ఉంటే చాలా మంచిది. అప్పులు చేయకుండా జాగ్రత్త పడాలి. భాషలు, తత్వశాస్త్రం, కళలు, రచన, శిల్పకళ మొదలైనవి వీరికి చాలా అనుకూలిస్తాయని చెప్పుకోవాలి. షేర్ మార్కెట్, నిర్మాణ రంగం కూడా వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. కన్యారాశి వారు చాలామంది సరైన సమయంలోనే వివాహం చేసుకుంటారు. ఇంటిని వదిలి ఎక్కువ కాలం ఉండలేరు. భార్య, పిల్లలు, కుటుంబాన్ని బాగా ప్రేమించే గుణం కన్యారాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పాలి. కన్యారాశిలో పుట్టిన స్త్రీలు పురుషుల కంటే ఎక్కువ ప్రేమను కలిగి ఉంటారు. ఇంటిని అందంగా, ఎల్లప్పుడూ పరిశుభ్రంగా మరియు ఆకర్షణీయంగా తీర్చిదిద్దుకుంటారు. వీరికి ఇల్లు చిరాగ్గా ఉంటే అస్సలు నచ్చదు. అలాగే వీరికి కొంచెం కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. కన్యారాశి యొక్క స్త్రీలకు వారి యొక్క భర్త పట్ల ప్రేమ అధికంగా ఉంటుంది. అలాగే వారి పిల్లలకు కొంచెం అనారోగ్యాలు కలిగే అవకాశాలు కొంచెం ఎక్కువగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉంటే మంచిది. అలాగే ఈ రాశి యొక్క వారికి స్త్రీ సంతానం ఎక్కువగా ఉంటుంది. పిల్లలు బాగా చదువుకొని మంచిగా అభివృద్ధిలోకి వస్తారు. ఇక కన్యారాశి వారి యొక్క ఆరోగ్య విషయానికి వస్తే కన్యారాశి వారికి జీర్ణ సమస్యలు, కాలేయం, గుండె సమస్యలు కొంచెం బాధిస్తాయి. వ్యాయామం, ఆహార నియమాలు పాటిస్తే చాలా మంచిది. నిత్యం వ్యాయామం చేయడం, ఉదయాన్నే యోగా చేయడం మరియు మంచి ఆరోగ్య నియమాలు, నిబంధనలు పాటిస్తే వీరు జీవితాంతం ఎంతో ఆరోగ్యంగా ఉండేందుకు ఆస్కారం ఎక్కువగా ఉంది. ఇక కన్యారాశి వారి యొక్క అనుకూల తేదీల విషయానికి వస్తే ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు. వీరు ఈ మూడు తేదీలలో ఏ పని చేసినా అది దిగ్విజయంగా మంచి ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవాలి. అలాగే వీరి యొక్క ప్రతికూల తేదీల విషయానికి వస్తే ఎనిమిది, తొమ్మిది, పదిహేడు, పద్దెనిమిది, ఇరవై ఆరు, ఇరవై ఏడు. ఈ తేదీలలో వీరు ఏ పని చేసినా అది కొంచెం ప్రతికూల ఫలితాలను ఇస్తుందని చెప్పవచ్చు. ఇకపోతే కన్యారాశి వారి యొక్క అనుకూల వారాల విషయానికి వస్తే బుధవారం మరియు గురువారం. ఈ రెండు వారాలలో వీరు ఏ పనులు చేసినా అది మంచి ఫలితాలను ఇచ్చే ఇస్తుంది. ఇక తరువాతది అనుకూలమైన రంగు. కన్యారాశి వారికి అనుకూలమైన రంగు విషయానికి వస్తే అది ఆకుపచ్చ రంగు. వీరు ఎక్కడికైనా ఇంపార్టెంట్ పని మీద వెళ్తున్నప్పుడు ఆకుపచ్చ రంగుల గల దుస్తులను ధరించి వెళ్తే ఆ పని సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సాధారణంగా కన్యారాశి వారి యొక్క లక్షణాలు, ఆరోగ్య విషయాలు, కుటుంబ విషయాలు ఈ వీడియోలో నేను చెప్పిన విధంగా ఉంటాయి. ఏదేమైనా ఈ రాశి వారు కొంచెం ఎక్కువగా శ్రమిస్తే మంచి ఫలితాలను అందుకోవడం ఖాయం.
మీరు అనేక రకాల సమస్యలతో సతమతమవుతున్నారా? ఆర్థిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వివాహం, దాంపత్యం, కుటుంబంలో సమస్యలు, వ్యాపారం, వ్యక్తిగతం, ఎటువంటి సమస్యలతో మీరు ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఎలాంటి సమస్యకైనా సరే ఖచ్చితంగా ఖర్చులేని పరిష్కారాలు అందిస్తాం. ఇప్పటి వరకు మీరు ఎంతో మందిని కలిసి విసిగిపోయి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా ఖర్చులేని ఖచ్చితమైన పరిష్కారాన్ని అందిస్తాం. మీరు ఎంతో మందిని కలిసి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఏ మాత్రం ఫలితం లేదని బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా చక్కటి పరిష్కారాన్ని చూపిస్తాం. మీ పుట్టిన తేదీ, సమయాన్ని ఉపయోగించి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, అనుకూల కాని గ్రహాలేంటి, ఇప్పుడు మీకు ఏ దశ జరుగుతుంది, అందులో అంతర్దశ ఏంటి, అది మీకు ఎంతవరకు అనుకూలం, మీకు ఏదైనా కాలసర్ప దోషం ఉందా, శని దోషం కానీ, లగ్న దోషం కానీ, కుజ దోషం కానీ ఉందా, అవన్నీ కూడా పూర్తిగా పరిశీలించి అస్సలు సమస్య ఎక్కడ ఉందో దాన్ని కనిపెట్టి దానికి చక్కగా సరిపోయే మంత్రం ఇస్తాం. ఇదంతా కూడా కేవలం ఐదు వందల రూపాయలకు మాత్రమే. ఆ మంత్రం చదువుతున్న కొద్దీ మీ సమస్య ఖచ్చితంగా క్రమక్రమంగా తీరిపోవడం మీరు గమనిస్తారు. ఇది కంప్యూటర్ జ్యోతిష్యం కాదు, స్వయంగా జాతక చక్రం వేసి ఖచ్చితమైన ఫలితాలను మీకు తెలియచేస్తాం. దీనికోసం మీరు చేయవలసిందల్లా ఇక్కడ కనబడే ఐసిఐసిఐ బ్యాంక్ అకౌంట్లో ఫైవ్ హండ్రెడ్ అంటే ఐదు వందల రూపాయలు డిపాజిట్ చేయాలి. డిపాజిట్ చేసిన తర్వాత మీరు బ్యాంకులో వేస్తే ఆ స్లిప్ను ఫోటో తీసి కానీ, లేదా ఆన్లైన్ ద్వారా కానీ, ఫోన్ ద్వారా వేస్తే స్క్రీన్ షాట్ తీసి కానీ ఇక్కడ కనపడే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆ స్క్రీన్ షాట్ లేదా స్లిప్ను ఫోటో తీసి పెట్టిన తర్వాత మీ పేరు, అలాగే మీ date of birth, time of birth, place of birth అంటే మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, అలాగే పుట్టిన ఊరు వివరాలను మాకు పంపించండి.
కేవలం ఐదు నుంచి పది రోజుల్లోపు మీది జాతక చక్రం వేసిన తర్వాత వాట్సాప్ ద్వారా మీకు ఫోన్ అపాయింట్మెంట్ టైం, డేట్ తెలియచేస్తాం. ఆ టైంకి మేమే మేము ఫోన్ చేస్తాం. ఫోన్ చేసి మేము పూర్తి వివరాలను మీకు తెలియచేస్తాం. అరగంట సేపు మీ జాతకం గురించి పూర్తిగా తెలిపి మీకు మంత్రాన్ని కూడా ఇస్తాం. ఇదంతా కూడా కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ ఇప్పుడు కనపడే number nine one six zero eight zero three six four నైన్కి ఫోన్ చేసి తెలుసుకోండి. ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మాత్రమే మీరు ఫోన్ చేయాలి. తర్వాత మీరు ఫోన్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టవద్దు. మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం తెలియచేస్తాం.